తాగునీటి కోసం కటకటలాడేది. ట్యాంకర్లు, ఆటోలల్లో, రిక్షాలల్లో, డ్రమ్ములలో నీళ్లు తెచ్చుకునే పరిస్థితి గజ్వేల్ నియోజకవర్గ గ్రామాల్లో చూశాం, గజ్వేల్ పట్టణంలో చూశాం. కానీ కేసీఆర్ గారు ఈరోజు మిషన్ భగీరథను తెచ్చి మొట్టమొదలు గజ్వేల్ అక్కా చెల్లెళ్ళ దాహార్తిని తెచ్చిండు. ఏ అక్కా చెల్లె బిందె పట్టుకోకుండా పట్టుకొని రోడ్డు మీదకి రాకుండా గజ్వేల్లో త్రాగునీరు అందించింది కేసీఆర్ గారు. ఇవాళ కేసీఆర్ గారు ప్రతి ఇంట్లో మిషన్ భగీరథ నీళ్లలో ప్రతి అక్కకు చెల్లెను రోజు పలకరిస్తున్నాడు. ప్రతిరోజు ఉదయాన్నే మిషన్ భగీరథ నీళ్లతోని కేసీఆర్ గారు ప్రతి ఇంట్లోని అక్కను చెల్లెను పలకరిస్తున్నాడు ఆయన. నిజంగా చెప్పాలంటే కేసీఆర్ గారు ఉన్నప్పుడు వచ్చిన నీళ్లు ఇవాళ వస్తలేవు. మిషన్ భగీరథ కూడా కోత పెట్టింది కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక. ఒకప్పుడు కేసీఆర్ గారు ఉన్నప్పుడు సఫిషియెంట్ గా నీళ్లు వచ్చినాయి మిషన్ భగీరథ. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక దాంట్లో కోత పెట్టింది.
రెండో అంతస్తు ఎక్కినాయి.
ఇప్పుడు ఆనాడు కేసీఆర్ గారు ఉంటే రెండో అంతస్తు, మొదటి అంతస్తుకు నీళ్ళు వచ్చినాయి మిషన్ భగీరథల. ఇవాళ కాంగ్రెస్ వచ్చింది, ఆ మిషన్ భగీరథ నీళ్ళలో కూడా కోత పెట్టిరు గజ్వేల్కు. ఒకప్పుడు గజ్వేల్ రైతులు సాగునీరు లేక, కరెంటు లేక, ఉన్న భూమికి ధర లేక ఆత్మవిశ్వాసం కోల్పోయి ఆత్మహత్యలు చేసుకున్న ప్రాంతంగా ఉండేది గజ్వేల్. కానీ కేసీఆర్ గారి కృషితో ఇటు మల్లన్న సాగర్, అటు కొండపోచమ్మ సాగర్, గలగలబారే గోదావరి జలాలలో ఇవాళ గజ్వేల్లో ధాన్యలక్ష్మి తాండవం చేస్తుంది. బంగారముల పంటలు పండుతున్నాయి ఇవాళ గజ్వేల్లో. భూముల ధరలు నాలుగైదు లక్షలు లేని భూములు ఇవాళ రెండు కోట్లు, మూడు కోట్లు, కోటి రూపాయలకు పెరిగింది కేసీఆర్ గారి హయాంలో. కోటి నుంచి నాలుగు కోట్లకు పెరిగింది నాలుగైదు లక్షల భూ ధరలేని భూములు. కానీ ఇలా రేవంత్ రెడ్డి గారి దరిద్ర పాలన వల్ల గజ్వేల్లో ధనలక్ష్మి మాయమైతుంది, భూముల ధరలు పడిపోతున్నాయి. ఎవరికన్నా ఆపదుండి అమ్ముకుందామంటే కూడా కొనే దిక్కు లేకుండా అయిపోయింది. గజ్వేల్లో కేసీఆర్ గారు రాకముందు పాఠశాలలు బూతు బంగ్లాలు లెక్కుంటుండే, పాత బూతు బంగ్లా లెక్క ఉండే గవర్నమెంట్ స్కూల్, ప్రజ్ఞాపూర్ స్కూల్ కానీ, గజ్వేల్ స్కూల్ కానీ, ఊర్లల్లో స్కూల్ కానీ బ్రహ్మాండమైన ఎడ్యుకేషన్ హబ్ కట్టిండు కేసీఆర్ గారు. పిల్లలకు యూనివర్సిటీలతో, కార్పొరేట్ స్కూళ్లతో పోటీ పడే విధంగా అద్భుతమైన పాఠశాలల్ని, ఎడ్యుకేషన్ హబ్ను కేసీఆర్ గారు నిర్మించారు. ఇవాళ సరస్వతి నిలయంగా ఈ గజ్వేల్ను తీర్చిదిద్దారు. అటు ఫారెస్ట్ యూనివర్సిటీ, ఇటు హార్టికల్చర్ యూనివర్సిటీ, ఇటు ఎడ్యుకేషన్ హబ్బు, గురుకుల పాఠశాలలు సరస్వతి నిలయంగా కేసీఆర్ గారు తీర్చిదిద్దారు.
అసలు ఎక్కడ గోదావరి, ఎక్కడ గజ్వేలు? మన పాండవుల చెరువులో మనం ఇలా గోదావరి నీళ్లు చూస్తున్నాం కదా, ఎక్కడ గోదావరి, ఎక్కడ పాండవుల చెరువు? ఆనాడు పాండవుల చెరువు అంటే ఇడుపుగాయిదం పంచాయతీలకు కేర్ ఆఫ్ అడ్రస్. ఇవాళ పాండవుల చెరువు అంటే పసిపిల్లలు, చిన్నపిల్లలు బ్రహ్మాండంగా సాయంత్రం పూట ఇలా ఆడుకుంటున్నారు సేద తీరే విధంగా ఇవాళ పాండవుల చెరువును కేసీఆర్ గారు తయారు చేశారు. అసలు ఈ గజ్వేల్ ప్రజ్ఞాపూర్ రోడ్ అయితే నేనే వంద సార్లు వచ్చిన. గజ్వే ప్రజ్ఞాపూర్ నుంచి గజ్వేల్కి వచ్చే వరకు ఆ మూడు కిలోమీటర్లలో ముప్పై ఆరు గుంతలు ఉంటుండే. ఆ బ్రిడ్జికి మీదకి వెళ్ళి లారీలు ఆటోలు పడుతుండాడా, బుడ్డంత బ్రిడ్జి ఉండాడా. దాన్ని ఎంత అద్భుతంగా అయ్యారా విశాలమైనటువంటి నాలుగు వరుసల రహదారిని చేసి ప్రజ్ఞాపూర్ గజ్వేల్ రోడ్డుని ఎంత బాగా చేసిండ్రో మీకు కళ్ళకు కనబడతలేదా మీకు రేవంత్ రెడ్డి గారు? ఏ ఊరికి పోయినా దారి పొడుగున పోయే రహదారుల పక్కన ఉండే పచ్చటి చెట్లలో కేసీఆర్ కనిపిస్తాడు. గజ్వేల్ చుట్టూ విస్తరించిన బైపాస్ రోడ్లో కేసీఆర్ కనబడతాడు. గజ్వేల్ కీర్తిని పెంచేలా మహాతి ఆడిటోరియం కానీ, integrated veg non veg market కానీ గజ్వేల్లో జరిగిన అసాధారణ ప్రగతిలో కేసీఆర్ గారు కనపడతారు. రైలు అనేది గజ్వేల్కు ఒక కళ. ఆ కళను నిజం చేసి గజ్వేల్కు రైలు తెచ్చిండు కేసీఆర్. గజ్వేల్లో అదేమంటాం మన గోడౌన్ ర్యాక్ పాయింట్ పెట్టించిండ్రు. ర్యాక్ పాయింట్ పెట్టించి గజ్వేల్లో ఇలా రైతులకు ఎరువులకు కొరత లేకుండా జిల్లాకు అవసరమైన ఎరువులు రైలు ద్వారా గజ్వేల్కు వస్తున్నాయి. ఇవాళ గజ్వేల్ను కేసీఆర్ మధ్య ఉండేది ఒక తల్లి పిల్లల అనుబంధం. కానీ రేవంత్ రెడ్డి అలా చిల్లర మాటలు మాట్లాడుతున్నాడు, కుళ్ళు మాటలు మాట్లాడుతుండు. రేవంత్ రెడ్డి, నీ పాలనలో గజ్వేల్ ఒక రూపాయి పనిచేసినవా నువ్వు? నువ్వు చేసిన పని ఏమన్నా ఉందంటే నూట ఎనభై ఒక్క కోట్ల రూపాయల పనులు రద్దు చేసినావు నువ్వు. కేసీఆర్ గారు మంజూరు చేసి టెండర్లై నడుస్తున్న పనులను నూట ఎనభై ఒక్క కోట్ల రూపాయల పనులు రద్దు చేయడం మినహా నువ్వు కొత్తగా చేసింది ఏంది అంటున్నా. ఆనాడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు గజ్వేల్ను కళ్ళల్లో పెట్టుకున్నావు, గజ్వేల్ మీద ఏడ్చినావు, గజ్వేల్ అభివృద్ధి మీద కుళ్ళినవు. ఇవాళ ముఖ్యమంత్రి అయితే కూడా గజ్వేల్ మీద ఏడిపోయినది. గజ్వేల్కు కేసీఆర్ గారు చేసిన పనులు రద్దు చేసి గజ్వేల్కు అన్యాయం చేసినావు తప్ప రేవంత్ రెడ్డి నువ్వు చేసింది ఏంది అని నేను అడుగుతా ఉన్నా. ఇప్పుడు కూడా కేసీఆర్ గర్జిస్తే తప్ప మల్లన్న సాగర్ గేట్లు తెరవలే నువ్వు.
నీ దుష్ నీ పరిపాలనలో దుష్ఫలితాలతో ఇవాళ తెలంగాణ మొత్తం కూడా అల్లాడుతుంది, జనం అల్లాడుతున్నారు, గజ్వేల్ ప్రజలు కూడా ఇబ్బంది పడుతున్నారు. కేసీఆర్ అంటే రైతు బంధు, రేవంత్ అంటే రైతు బంధును మింగిన రాబందు. నువ్వు బంద్ చేసినావు, వానకాలం రైతు బంధు ఎగ్గొట్టినావు, యాసంగి రైతు బంధు ఇవాళ వరకు వల్లే. నీ బూటకు బూటకపు రుణమాఫీ రెండు లక్షల రుణమాఫీ అన్నావు, ఇవాళ రైతులు గొల్లుమంటున్నారు, అయిపోయింది రుణమాఫీ అంటున్నావు. సగం మందికి పైగా కానే లేదు ఇంకా. నీ పదిహేను నెలల పాలనలో అసలు నువ్వు గజ్వేల్కి ఏం తెచ్చినావని అడుగుతా ఉన్నా. నువ్వు తెచ్చింది అయితే ఏం లేదు, కానీ ఇలా కేసీఆర్ మీద మాట్లాడే అర్హత హక్కు నీకు లేదు. ఏం చేసినావో చెప్పు గజ్వేల్కు మాట్లాడే ముందు. నువ్వు చేసిన పైసా పని ఉన్నదా? వేల కోట్ల రూపాయలు అభివృద్ధి చేసిండు కేసీఆర్. చిల్లర రాజకీయాలు మాను మిస్టర్ రేవంత్ రెడ్డి. నువ్వు వచ్చి గజ్వేల్లో చిల్లర మాటలు మాట్లాడితే కూడా అద్భుతంగా కేసీఆర్ గారికి బ్రహ్మరథం పట్టిండు గజ్వేల్ ప్రజలు. కేసీఆర్ గారిది గజ్వేల్ మీద కన్న తండ్రి ప్రేమ, నీది సవతి తల్లి ప్రేమ. మిస్టర్ రేవంత్ రెడ్డి, నీది సవతి తల్లి ప్రేమ కనుకనే నూట ఎనభై రెండు కోట్ల పనులు రద్దు చేసినావు నువ్వు. నిజంగా నీ ప్రేమ నిజమైంది అయితే రద్దు చేసిన నూట ఎనభై రెండు కోట్ల పనులు వెంటనే ప్రారంభించు, వాటిని పునరుద్ధరించు, కొత్త పనులు మంజూరు చేయి. కొత్తది నీ ముఖానికి కొత్తది ఇచ్చింది ఏం లేదు, కానీ ఉన్న పై ఉన్న పనులు రద్దు చేసినావు నువ్వు. నూట ఎనభై రెండు కోట్ల పనులు రద్దు చేసినావు నువ్వు. నువ్వు ఇంకా గజ్వేల్ మీద కేసీఆర్ గారి మీద మాట్లాడుతున్నావు. కేసీఆర్ గారు కడుపు నింపే ప్రేమ ఆయనది, బ్రతుకునిచ్చే ప్రేమ గజ్వేల్ మీద. నీదేమో కపట ప్రేమ. ఇలా వెజ్ నాన్ వెజ్ మార్కెట్ కడితే ప్రజలు బతుకుతున్నారు, మల్లన్న సాగర్ కొండపోచమ్మ సాగర్ కడితే ప్రజలు బతుకుతున్నారు, పాతూర్ల మెయిన్ రోడ్ మీద రాజీవ్ రహదారి మీద మార్కెట్ కడితే వందలాది మంది రైతులు బతుకుతున్నారు. ఇట్లా కేసీఆర్ గారు గజ్వేల్కు చాలా అద్భుతమైనటువంటి ఒక దశ దిశనిచ్చిండు. ఒకనాడు గజ్వేల్ అంటే ఒక గ్రామం, కానీ ఇలా గజ్వేల్ అంటే సకల వసతులతో రాష్ట్రంలోనే ఆదర్శవంతమైన పట్టణం ఈరోజు గజ్వేల్. ఒకనాడు గజ్వేల్ అంటే కరువు కాట.